హాయ్ అండి, అందరికీ నమస్తే.
అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. మా ఇంట్లో ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకున్నామో చూపిస్తామో, చూసేయండి.
ముందుగా అయితే మా ఆయన చింతపండు రసం తీస్తున్నారండి. ముందు సంవత్సరం కూడా మా మామయ్య గారే చేశారు. ఈ సంవత్సరం మీరు కూడా నేర్చుకోవాలి కదా అని మాకు నేర్పిస్తున్నారండి. ఇలా చేయాలి అలా చేయాలని చెప్తున్నారు. అదైతే ఒక బౌల్లోకి తీసుకున్నారండి. చింతపండు రసం తీస్తున్నారు మా వారు. ఇలా తీసిన రసాన్ని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత శనగపప్పు, కొబ్బరికాయ, మామిడికాయ తురుము, కొన్ని మామిడికాయ ముక్కలు, కొన్ని కొబ్బరికాయ ముక్కలు, కొద్దిగా అయితే బెల్లం, వేప పువ్వు, ముందుగా ఒలిసి పెట్టుకున్న సపోటా పళ్ళు, ఉప్పు, కారం, ముందుగా తయారు చేసుకున్న చింతపండు రసం సిద్ధంగా పెట్టుకున్నామండి. ఈ చింతపండు రసంలో ఇందాక పక్కన పెట్టుకున్న అన్నీ ఒకటొకటిగా వేసుకుందామండి. ముందుగా అయితే అరటిపళ్ళు, కొబ్బరికాయ, మామిడికాయ తురుము, బెల్లం, సపోటా, వేపిన శనగపప్పు, వేప పువ్వు, పక్కన పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు అన్నీ వేసుకొని ఇప్పుడు మిక్స్ చేసుకుందామండి. అప్పట్లో అత్తయ్య గారు ఉన్నప్పుడు అయితే ఇవన్నీ రోట్లో దంచి వేసేవాళ్ళమండి. ఇలా అయితే తయారయ్యిందండి. ముందుగా ఇదైతే ఒక గ్లాస్లోకి తీసుకొని మా అత్తయ్య గారి దగ్గర పెట్టి ఆవిడ ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి. ఇలా అందరం ఒక్కొక్క గ్లాస్లో వేసుకొని టేస్ట్ అయితే చూస్తున్నామండి. మా ఇంట్లో ఉగాది పచ్చడి అయితే చాలా టేస్ట్గా వచ్చిందండి. మీ ఇంట్లో ఉగాది పచ్చడి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటాను, బాయ్.